యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతికి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏమనగా, దేవుని వరమును ధనముతో కొనగలవా అనే అంశాన్ని తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము 8వ అధ్యాయంలో సీమోను అను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణంలో గారడి చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరుచుచుండెను. ఇతను ఎవరంటే గారడి చేసేటువంటి వ్యక్తి. గారడి అనేది మనకు ఆది కాండంలోంచి చూస్తున్నామండి. గారడి వాళ్ళు, కర్ణపిశాసి, మాంత్రికులు, సోదెగాన్లు, జ్యోతిష్యులు, నక్షత్ర సూచికలు ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అయితే న్యూ టెస్టిమెంట్లో కూడా కొంతమంది గారడి వాళ్ళని చూస్తున్నాం. ఇతను సమరయుల అందరినీ విభ్రాంతిపరుచుతున్నాడు. 10వ వచనంలో కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్య పెట్టిరి. ఈ యొక్క సమరయులు అందరూ కూడా ఇతను గొప్పవాడు అని చెప్పి దేవుని యొక్క శక్తి కలిగిన వాడు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇతన్ని లక్ష్య పెట్టుకొని ఉన్నారు. 11వ వచనంలో అతడు బహుకాలములు గారడీలు చేసు వారిని విభ్రాంతి పరిచినందున వారందరూ లక్ష్య పెట్టిరి. ఎంత అంటే బహుకాలము అని వ్రాయబడింది. బహుకాలము అతను గారడీలు చేసు ప్రజలందరినీ విభ్రాంతిపరచుచుండెను. అయితే పిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరి. ఎవరు? పిలిప్పు సువార్త ప్రకటిస్తుంటే సమరయులు దేవుని వాక్యము నమ్మి వారు పురుషులు కానీ స్త్రీలు కానీ బాప్తీసము పొందటం మనం చూస్తున్నాము. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తీసం పొంది పిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలు గొప్ప అద్భుతములు జరుగుట చూసి విభ్రాంతి నొందెను. ఈ సీమోను బాప్తీసం పొందాడండి. బాప్తీసం పొంది ఈ సూచక్రియలు అద్భుతములు జరుగుట చూసి పిలిప్పును వెంబడించడం మనం చూస్తున్నాము. ఈ పిలిప్పు ఎవరంటే అపోస్తులైనటువంటి పిలుపు కాదు. అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా కృపావరములు పొందినటువంటి వ్యక్తి ఈ పిలుపు అనబడినటువంటి వ్యక్తి. 14వ వచనంలో సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిరి. ఎవరండి వీళ్ళు? సమరయులు దేవుని వాక్యమును అంగీకరించారు. ఈ విషయం ఎవరు? అపోస్తులు జెరూషలేములో విని వీరు పంపబడ్డారు. వీరు ఎందుకు పంపబడ్డారంటే ఆల్రెడీ వీళ్ళు సమరయులు బాప్తీసం పొందారు, కానీ పరిశుద్ధాత్మను వారు పొందలేదు.
ఎందుకు పరిశుద్ధాత్మను పొందలేరంటే ఫిలిప్పు యొక్క హస్త నిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్ముడు రాడన్నటువంటి విషయము అపోస్తులకు తెలుసు. ఈ అధికారము ఎవరికి ఇవ్వబడిందంటే హస్త నిక్షేపణ అనేది అపోస్తులకు మాత్రమే ఇవ్వబడింది. ఒకవేళ ఈ అధికారము ఫిలిప్పుకు కూడా ఇవ్వబడితే వాళ్ళు జెరూసలేంలోంచి రావాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు బాప్తీసం పొందిన తర్వాత మళ్ళీ ఫిలిప్పు కూడా చేతులు ఉంచే మాట అయితే పరిశుద్ధాత్ముడు రావాలి. అంటే ఈ అధికారము ఫిలిప్పుకి ఇవ్వబడలేదు, అపోస్తులకు మాత్రమే ఇవ్వబడి ఉన్నది. కారణం ఏమనగా అపోస్తులు పొందినటువంటి బాప్తిసము పరిశుద్ధాత్మలో పొందినటువంటి బాప్తిసము. 15వ వచనంలో వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసి అంతకుముందు వారిలో ఎవని మీదైనను ఆయన దిగి ఉండలేదు, వారు ప్రభువు అయిన యేసునామమున బాప్తిసం మాత్రం పొంది ఉండిరి. 17వ వచనంలో అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులు ఉంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. ఎవరు? పేతురు యోహాను సమరయుల మీద చేతులు ఉంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. 18వ వచనం చూడండి. అపోస్తులు చేతులు ఉంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూశాడు. సీమోను చూశాడండి. ఆల్రెడీ ఈ యొక్క గారడి సీమోను బాప్తీసం పొందాడు, పరిశుద్ధాత్మను మాత్రం పొందలేదు. అతను ఫిలిప్పును ఎందుకు వెంబడించాడంటే ఫిలిప్పు చేసేటువంటి సూచక్రియలు మహత్కార్యాలను చూసి విభ్రాంతి పొందుతూ దేవుని యొక్క శక్తిని కొనాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గారడి సీమోను వెంబడిస్తూ ఉన్నాడు. అంటే అప్పుడు 19వ వచనంలో వారి ఎదుట ద్రవ్యం పెట్టి నేను ఎవని మీద చేతులు ఉంచుతున్న వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకీయుడని అడిగాను. ఇప్పటికి కూడా ఉన్నారండి. నైజీరియా, కెన్యా, సౌత్ ఆఫ్రికా చాలామంది కూడా $100 పెడితే పరిశుద్ధాత్మ వరం వస్తుందని చెప్పేసి మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. లేకుంటే నూనె పూస్తే నూనె ఆయిల్ డబ్బా 1000 రూపాయలు పెట్టి కొనుక్కోండి, అది అభిషేకపు తైలము, అది పూస్తే పరిశుద్ధాత్మ వస్తాడని చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఈ కాలంలో కూడా చాలామంది గారడి సీమోన్లు ఉన్నారు. వాళ్ళు కూడా పరిశుద్ధాత్మను అమ్మేటువంటి వాళ్ళుగా ఉన్నారు. అయితే దేవుని వాక్యమును, దేవుని యొక్క వరమును ఎవరును అమ్మలేరు. ఎందుకనగా మనం అపరాధముల చేత పాపముల చేత చనిపోయినగా దేవుడు తన కుమారుని ప్రేమించి లోకానికి పంపించి ఆయన కుమారుడు రక్తము కార్చి ఆయన మనల్ని విలువబెట్టి కొన్నాడండి. ఈ లోకంలో విలువైనది ఏంటి? బంగారము, డబ్బు, వెండి కాదు. ప్రాణము కంటే విలువైనది ఏమీ లేదు. క్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని పెట్టి మనల్ని కొంటే ఈ యొక్క గాడి సీమోను ద్రవ్యమిచ్చి దేవుని యొక్క వరమును కొనాలనుకున్నాడు. ఎందుకనగా ఆ ద్రవ్యమును ఇచ్చి దేవుని వరమును కొంటే అనేకమైనటువంటి ఆదాయము సంపాదించుకోవాలనుకున్నాడు. అందుకు పేతురు అంటున్నాడు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొని నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక అన్నాడండి.
పేతురు అంటున్నాడు, ఒకవేళ ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకోవాలంటే నీ దగ్గర ఉన్నటువంటి నీ వెండి నీతో కూడా నశించును. ఈ కాలంలో కూడా చాలామంది దేవునికి ఎక్కువ డబ్బులు ఇస్తే ఆశీర్వదిస్తాడు, 1,00,000 రూపాయలు ఇస్తే దేవుడు 10 లక్షలు ఇస్తాడు, 50,000 ఇస్తే 5 లక్షలు ఇస్తాడు. ఇవన్నీ భ్రమ. దేవుడు రక్షణ ఉచితముగా ఇచ్చాడు, పరలోకము ఉచితంగా ఇస్తున్నాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఉచితముగా ఇస్తున్నాడు. అపరాధముల చేత చచ్చిపోయినటువంటి మనలను ఆయన మరణించి మన కోసం ప్రాణం పెట్టి మనల్ని ఉచితంగా బ్రతికించాడు. నువ్వు దేవుని వరాన్ని డబ్బులతో కొనలేవు. చాలామంది అనుకుంటారండి, దేవునికి లక్షలు ఇస్తే దేవుడు ఇంకా లక్షలు ఇస్తాడు అంటే వీడి ఉద్దేశం ఏంటి? నువ్వు దేవునికి 1,00,000 రూపాయలు ఇస్తే దేవుడు 50 లక్షలు ఇస్తాడని చెప్పేవాడు ఉన్నాడు, అందుకే వీడు మోసపోయి ఇస్తున్నాడు. నీవు దేవుడు నిన్ను ఉచితముగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అయితే నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉండాలి. నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేకుంటే దేవుడు నిన్ను ఎప్పటికీ ఆశీర్వదించడు. 21వ వచనంలో అంటున్నాడు చూడండి, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు అంటున్నాడండి. 22వ వచనంలో, కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసునుంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమింపబడవచ్చును. కాబట్టి ఈ చెడుతనము మానుకొని ఘోరమైనటువంటి దుష్టత్వములో నుంచి నువ్వు బయటపడమంటున్నాడండి. 23వ వచనంలో, నీవు ఘోరమైన దుష్టత్వములోను దుర్నీతి బంధకంలోనూ ఉన్నట్టు నాకు కనపడుచున్నదని చెప్పాను. మరి ఏమంటున్నాడు గారడి సీమోను చూస్తే 24వ వచనంలో, అందుకు సీమోను, మీరు చెప్పు వాటి అన్నిటిలో ఏది నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పాను. ఈ గారడి సీమోను అంటే మీరే నా కొరకు ప్రభువును వేడుకొనండి, ఇవి ఏమీ నా మీదికి రాకూడదు అని చెబుతున్నాడు. అంటే ఇతనికి మారు మనసు పొందటానికి అవకాశము ఉండి కూడా మారు మనసు పొందటము లేదు. అయితే బైబిల్ గ్రంథం చెబుతుంది, ఏ మనుషుడు కూడా దేవుని యొక్క వరమును ధనముతో కొనలేవు. దేవుని శక్తిని కొన దేవుడు అన్ని ఉచితముగా ఇవ్వాలనుకుంటున్నాడు. సహోదరుడా, నీ జీవితం ఒకవేళ గారడి సీమోన్లాగా ఏదో నువ్వేదో 10,000 ఇస్తే దేవుడు నీకు 10 లక్షలు ఇస్తాడని, 5,000 ఇస్తే 5 లక్షలు ఇస్తాడని ఆ యొక్క భ్రమలో నుంచి బయటపడు. దేవుడు నువ్వు నమ్ముకున్న దేవుడు లంచాలు తీసుకునేటువంటి ఆయన కాదు. అందుకే ఈ యొక్క సౌలు కూడా అలాగనే భ్రష్టుడైపోయాడు. దేవుడు చెప్పాడు, నీవు అక్కడికి వెళ్ళినప్పుడు ఏమీ నువ్వు తీసుకొని రావద్దంటే దేవునికి దహన బలులు అర్పించాలి అనుకున్నాడు. ఒకడు దేవుని మాట వినుట కంటే శ్రేష్టమైనది ఏమీ లేదు. వీళ్ళు దేవుని మాటను వదిలిపెట్టి మరి ఇంకొక దానికోసము వెతుకుచున్నారు. శ్రేష్టమైనది ఏమంటే దేవుని మాట వినుట, దేవునికి లోబడుట కంటే శ్రేష్టమైనది మరియు ఏదియూ లేదు. మరి ఈ గారడి సీమోన్ లాంటి వాళ్ళు నేటి దినములలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు డబ్బుతో దేవుని వరమును కొనాలనుకుంటారు. కానీ బైబిల్ చెబుతుంది, వారు అంతలోనే కనపడి మాయమైపోయి ఆవిరి వంటి వారు. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.